అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ పొద్దున్న పొద్దున్నే అయితే కొద్దిసేపు అట్లా రిలాక్స్ అవుతున్నాను కూర్చొని. ఇంకా పనులు ఉన్నాయి. అంటే నిన్న అమావాస్య వెళ్ళింది కదా, ఇంకా మొత్తం డీప్ క్లీన్ చేసుకుందాము అనుకున్నాను. అందుకోసం అని చెప్పేసి ఇంకా టీ తాగేసిన తర్వాత స్టార్ట్ చేయాలన్నమాట. ఆల్రెడీ నైటే అన్నీ సర్దేస్తాను మ్యాక్సిమం, అయినా కూడా మార్నింగ్ మళ్ళీ అన్నీ ఇదిలిచ్చుకొని చిమ్ముకొని తుడుచుకొని వస్తానన్నమాట. ఇవాళ అయితే కొంచెం మ్యాట్లు అవన్నీ ఉతికే పని ఉంది, బట్టల పని ఉంది, చాలా పని ఉంది. దేవుడి రూమ్ అయితే డీప్ క్లీన్ చేద్దాము అనుకుంటున్నాను, చాలా రోజులైందని చెప్పేసి ఇంకా పటాలన్నీ బయట పెట్టేసి మొత్తం రూమ్ టైల్స్ అన్నీ తుడుచుకొని వస్తానన్నమాట. ఇంకా సిక్స్ అయింది టైము. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ టీ అయితే తాగితే కానీ మనకి బూస్ట్ తాగినంత బలం రాదనమాట. ఇంకా బాగా ఎడిట్ అయిపోయామండి, ఎంత ఎండలైనా ఏమైనా మానుకోలేకపోతున్నాము. కాకపోతే ఒక్క పూట అయితే తాగుతున్నాం అనమాట, రెండు పూటలు అట్లా ఏం తాగం, కానీ చీటికి మాటికి కూడా తాగము. రోజుకు ఒక్కసారి ఒక్క పూటే. ఇంకా టీ అయితే తాగేసి అలా టీవీ చూసుకుంటూ, టీవీలో దేవుడి సాంగ్స్ అవి వస్తూ ఉంటాయి కదా, నేను ఏ పని చేస్తున్నా టీవీ అయితే రన్నింగ్లోనే ఉంటుందండి. ఎందుకంటే నాకు ఒక మనిషి తోడున్నట్టు అనమాట. వెనకాల ప్లేబ్యాక్ పాటలు వస్తూ ఉంటాయి, అవి వినుకుంటూ పని అయితే చేయగలను. కానీ ఏమీ మూడ్ ఆఫ్గా ఉండి పని చేయాలంటే నా వల్ల అస్సలు కాదు. ఇంకా అలాగే టీవీ చూసుకుంటూ ఫస్ట్ టీ తాగేసిన తర్వాత పని స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేసేస్తానండి. ఇంట్లో లోపల పని అయిపోయింది అనుకోండి, తర్వాత బయట పనులు కూడా చాలా ఉన్నాయి. ఇంక ఇక్కడ ఫేస్ వాష్ ఎన్నిసార్లు చేసుకున్నా చెమటకి ఎంత చెమట పోస్తుందో, ఇంకా మళ్ళీ కూడా వాష్ చేసుకుని వచ్చాను. స్టిక్కర్స్ అయితే అస్సలు నిలవట్లేదు, గిన్నెలు కూడా ఉన్నాయి ఇవాళ కొన్ని. ఇంకా ఫస్ట్ అయితే ఇల్లు చిమ్మేసాను ఆల్రెడీ, చెమట పోసిందని మొహం కడుక్కొని వచ్చా. ఇల్లు తుడచడంలో ఉప్పు వేస్తాను అనమాట. రాళ్ళుప్పు ఉప్పే కదా అని అనుకుంటాము, చాలా మంచి ఇదండి ఉప్పు. ఉప్పు వేసి ఇల్లు తుడుచుకుంటే మాత్రం రిజల్ట్ అనేది మే మనమే చూడొచ్చు. ట్రై చేయండి మీరు ఎవరైనా, నేను చాలాసార్లు చెప్పే ఉన్నాను. ఈ ఉప్పు కరిగేలోపు ఇంకా చిన్న చిన్న పనులు అవి ఇవి సర్దేసి ఫేస్ అంతా ఎన్నిసార్లు తుడిచినా మంట తుడిచి తుడిచి చెమటకి ఒక పక్క ఫ్యాన్లు తిరుగుతున్నా కూడా ఆ ఫ్యాన్లు ఎక్కడో ఆకాశాన్ని ఉన్నాయి, ఆగాలు ఎక్కడ సరిపోద్ది. ఇంక ఇప్పుడైతే స్టిక్కరు ఉండట్లేదు కదా, కుంకుమ పెట్టినా చెమటకి కారు వచ్చేస్తుంది. అందుకోసమని నేనేం చేస్తానంటే ఇది మైనం అనమాట. ఈ మైనం పెట్టుకొని దీనిపైన స్టిక్కర్ కానీ కుంకుమ కానీ పెట్టుకుంటాను. అప్పుడు అది కొంచెం పట్టుకున్నట్టు ఉంటుంది, చెమట ఏదన్నా వచ్చినా జారొచ్చేయదు. అందుకోసమని ఇట్లా పెట్టుకుంటున్నా. ఇది మైనం మనకి ఫ్యాన్సీ షాపుల్లో దొరుకుద్ది టెన్ రూపీస్.
మైనం అనమాట. ఇట్లా అడిగితే కోన్ రూపంలో ఉంటుంది. ఇంకా బెడ్ అవన్నీ కూడా ఆల్రెడీ సర్దేసే ఉన్నాను. ఇంకా ఇల్లు తుడుచుకొని వచ్చేయాలి. ఈలోపు మనం వేసిన ఉప్పు అది కూడా కరిగిపోయి ఉంటుంది. పెద్దగా మాకేమీ చిన్నపిల్లలు అట్లా లేరు కాబట్టి ఓ సర్దే పని అయితే ఏమి ఉండదు. కానీ నాకే సర్దుకునిందే సర్దుకోవాలి, సర్దుకునిందే క్లీన్ చేసుకోవాలి అన్నట్టుగా చేసుకుంటూ ఉంటా అంతే. ఇంక ఇక్కడ ఇల్లు అయితే తుడుచుకొని వస్తున్నాను. చేసిందే ఎందుకు చేసుకుంటారు అని మీరు అనొచ్చు. ఇది నాకు పొద్దుపోవడం కోసం అండ్ నాకు ఇంట్రెస్ట్ అండి. ఎందుకంటే పిల్లలిద్దరూ హాస్టల్లో ఉంటారు, ఇంట్లో మేమిద్దరమే ఉంటాము. నాకు కూడా టైంపాస్ అవ్వాలి కదా. నాకు టైంపాస్ అవ్వడం కోసం ఈ క్లీనింగ్ ఇవన్నీ నాకు ఇష్టం కూడా. డెకరేటివ్ ఐటమ్స్ ఏంటంటే నీట్గా మెయింటైన్ చేయడం అనేది నాకు ఇష్టం బాగా. అందుకోసమని తుడిచిందే తుడుచుకుంటూ సర్దిందే సర్దుకుంటూ ఉంటాను. ఇది నాకు ఒక హ్యాబిట్ మాత్రమే, అందుకోసమని చెప్తున్నా. మామూలుగా మాకేమీ పెద్దగా మెస్సీ అట్లా ఏమీ అవ్వదు. కాకపోతే ఏంటంటే ఈ డోర్స్ కిటికీలు అవి తీస్తుంటాం కదా, ఏదైనా దుమ్ము వచ్చి ఉంటుందేమో అన్నట్లుగా తుడిచిందే తుడుస్తుంటాను. అదొక్కటేనండి. ఇంకొకటి ఏంటంటే మాకు నైనా ఉంది కాబట్టి అది కూడా ఇల్లంతా తిరుగుతూ ఉంటుంది కదా, ఎక్కడైనా దాని బొచ్చు అట్లా రాలుతుందేమో, నీట్గా క్లీన్ చేసుకోవాలి కదా అనే ఫీలింగ్ కూడా ఒకటి ఉంటుంది అనమాట నాకు. అందుకోసం అనేసి డైలీ ఇల్లు తుడవడం అయితే కామన్, ఇల్లు చిమ్మడం తుడవడం. ఇంకా కాకపోతే ఇవాళ ఏంటంటే డోర్ మ్యాట్స్ అవన్నీ కూడా వాష్ చేయాలి. రెగ్యులర్గా వాషింగ్ మిషన్లోనే వేస్తాను. బట్టలు ఎక్కువ లేనప్పుడు వాషింగ్ మిషన్లో వేస్తే కొంచెం వాటర్ ఎక్కువ పోసుకొని వాష్ చేసుకోవచ్చు. నాకు వాటరు ప్రాబ్లం ఉంది, ఎందుకంటే నీళ్ళు సరిగా లేవు. నేను ఇంకా వాషింగ్ మిషన్లో వేసి ఎక్కువ వాటర్ పోసి ఉతికేసాను అనుకోండి, మళ్ళీ నాకు వాటర్ ఇబ్బంది అవ్వచ్చు. అందుకని చేత్తోటి ఉతికేద్దాము అనుకున్నాను. ఫస్ట్ అయితే ఇంట్లో పని వరకు కంప్లీట్ చేసుకొని తర్వాత బయటికి వెళ్తాను. ఈలోపు బట్టలు కూడా మిషన్లో ఆల్రెడీ తిరుగుతూ ఉన్నాయి. నేను ఈ పని చేసుకుంటూనే బట్టలు చూసుకుంటున్నాను అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు ఆరేసిన తర్వాత మ్యాట్స్ ఉతుకుతాను. ఈలోపు గిన్నెలు అవన్నీ ఎట్లాగో కడిగేసానులేండి, కొంచెమే ఉన్నాయి. ఇంకా బట్టలు కూడా ఇదిగోండి ఆరేసాను. ఇంక ఇప్పుడు ఈ సైడ్ అంతా కడగాలన్నమాట. ఈ మ్యాట్స్ అయితే చేత్తో ఉతుకుతున్నా, చాలా దుమ్ముంది. మనం నేను రెగ్యులర్గా మారుస్తూనే ఉంటాను మ్యాట్స్ని, ఎందుకంటే ఈరోజు ఇవి వేసానంటే రేపు ఇంకొక సెట్ వేస్తాను. ఇదిలిచ్చేసి పక్కన పెట్టేసి రేపు ఇంకొక సెట్ వేస్తా. అయినా కూడా ఎంత దుమ్ము ఎంత మట్టి వచ్చిందో. ఇంక వీటిని పొద్దున్నే ఉతికి ఆరేస్తే తప్పితే రేపు వాడుకోవాలంటే ఇవి ఆరవు. ఇప్పుడు సమ్మరే కాబట్టి కొంచెం ఫాస్ట్గానే ఆరిపోతాయి, ప్రాబ్లం ఏం లేదు. ఇంక చాలా దుమ్ముగా అట్లా ఉన్నాయి. ఈ బ్రష్ ఎక్కడ పెట్టానో కనిపించలేదండి, బట్టల బ్రష్, ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది బట్టలు ఉతికేసి చేతితోటి.
బ్రష్ ఎక్కడ పెట్టానో కనిపించలేదండి. మామూలుగా ఏంటంటే పాతింటి దగ్గర ఉన్నప్పుడు మ్యాక్సిమం చేత్తోనే ఉతికేసేదాన్ని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే ఇంకా మనకి అంత ప్లేస్ లేదు, కొన్నే కదా అని మిషన్లో వేసేస్తున్నాము, బద్దకిస్తున్నాం బట్టల విషయంలో మాత్రం. కానీ చేత్తో ఉతికితేనే మనకు మంచి హెల్దీ. కానీ చూడాలి ఇంక నుంచి. ఇంక ఇవైతే చేత్తోనే రుద్దేస్తున్నా, బ్రష్ ఎంత ఎతికినా కనిపించలేదు. మట్టి అయితే బాగానే వచ్చింది. ఇంకా వీటిని ఇట్లాగా జాడిచ్చినట్లుగా గట్టిగా అనేసి వాటర్లోనే రెండు మూడు సార్లు, అంటే ఇవి మోటార్ వేయకుండా కుళాయికి వస్తాయన్నమాట మాకు ఈ వాటర్ ఇక్కడ. ఇంక ఇక్కడే జాడిచ్చేసి ఆరేసాను అనుకోండి, సాయంత్రానికి రెడీ అయిపోతాయి నాకు ఇవి. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అవ్వాలి, టిఫిన్ చేయాలి, ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి. ఇంకా అమావాస్య కదండి, అమావాస్య వెళ్ళిన తర్వాత రోజు మనం దేవుడి పటాలు అవన్నీ క్లీన్ చేసుకొని ఇట్లాగా ఇల్లు తుడుచుకునేటప్పుడు వాటర్లో ఉప్పు పసుపు వేసి తుడుచుకొని కొంచెం పసుపు నీళ్ళు చల్లుకొని ఇలా అంతా చేస్తే మంచిదని చెప్తారు పెద్దవాళ్ళు. ఏం లేదు, ఇవన్నీ చేయమని ఎవరు చెప్పరు మనకి, చేసుకుంటే మనకే మంచిది అన్న ఒక ఫీలింగ్లో ఇవన్నీ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అమావాస్య పేరు మీద అయినా ఇవన్నీ క్లీన్ చేస్తాము అని, అంతే, ఇంకొకటి ఏం లేదు. మరీ అలా క్లీన్ చేయకుండా సంవత్సరాలు సంవత్సరాలు వదిలేస్తే దుమ్ము పట్టేసి గలీజ్గా అనిపిస్తాయి కదా, మనకది ఆరోగ్యానికి కూడా అంత మంచిది కాదు. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే మనకు కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి నీట్గా ఉండడం కోసం ఇట్లాంటివన్నీ చెప్తారనమాట. ఇంక మనకు కూడా బాగుంటుంది, పాజిటివ్గా ఉంటుంది, క్లీన్ చేసుకోవడం వల్ల నీట్గా ఉంటుంది అనే మనం ఒకసారి వన్స్ స్టార్ట్ చేసామనుకోండి ఇట్లా క్లీన్ చేయడం, నెక్స్ట్ ఇంకెవరు వద్దని చెప్పినా ఆపలేము. కావాలంటే ఇది మీరు ట్రై చేసి చూడండి, ఒక వన్ మంత్ డైలీ క్లీనింగ్ మొత్తం ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసి చూడండి. నెక్స్ట్ మంత్ ఎవరైనా వద్దని చెప్తారేమో, మనమే ఉండలేము అసలు. అది క్లీన్ చేసుకోలేదు, ఇది ఉతుక్కోలేదు, అది తుడుచుకోలేదు అన్నది ధ్యాసలోనే ఉంటాము. అందుకోసమని చెప్తున్నాను, నేనైతే ఇలాగే ఫాలో అవుతాను. కనీసం మంత్కి ఒకసారైనా ఇవన్నీ క్లీనింగ్ పెట్టుకోవాలి, అప్పుడే మనకి చాలా నీట్గా ఉంటుంది. మామూలుగా రెగ్యులర్గా వాడేది కూడా నీట్గానే వాడుకుంటూ ఉంటే వస్తువులు కొన్నవి పాడవకుండా ఉంటాయి, ఎక్కువ రోజులు వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. మ్యాట్స్ అయినా కూడా నా దగ్గర ఎక్కువ రోజులే వస్తాయండి, నేను చాలా జాగ్రత్తగానే మెయింటైన్ చేస్తాను. ఇంకా వీటిని ఇక్కడే పిండేసాను కదా, ఇంక ఇక్కడే ఆరేస్తాను అనమాట. ఎందుకంటే మళ్ళీ పైకి తీసుకెళ్ళి ఆరేయడం ఇంత ఎందుకు, ఇప్పుడు వచ్చే ఎండకి ఇక్కడే ఆరిపోతాయి. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మిద్దె పైకి వెళ్ళి ఫ్యాన్ అవి తీసుకురావాలి. ఫ్యాన్ తీసుకురాకుండానే వెళ్ళిపోయారు. ఇంక ఇప్పుడు నేను ఇవన్నీ చూసుకున్న తర్వాత లోపలికి వెళ్ళాలి. ఈలోపు వంట కూడా పెట్టేసున్నానులేండి ఆల్మోస్ట్, ఎందుకంటే దేవుడి గదిలోకి వెళ్తే పని చాలా ఉంటుంది.
అటు ఇటుగా మళ్ళీ భోజనం టైం అయిపోయింది అనుకోండి, కష్టం అనిపిస్తుంది. రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను, కర్రీ కూడా ఏదో చేసేస్తే అయిపోతుంది. ఇంక ఇవన్నీ చూసుకుంటూనే అవి కూడా చేసేయాలన్నమాట. ఇప్పటి ఇంతలో నేను టిఫిన్ చేయని మాటే గుర్తులేదు నాకు అసలు. కళ్ళు కూడా తిరిగేయండి నాకైతే ఎండకి. ఇంకా ఫస్ట్ ఫస్ట్గా లోపలికి వచ్చేసి కొంచెం పెరుగన్నం ఉంటే ఏదో తినేసానులేండి. కాకపోతే ఈ సమ్మర్కి ఏంటంటే టైం టు టైం మనం చెమట అది వెళ్ళి బాగా నీరసం అయిపోతాం కాబట్టి కొంచెం ఏదైనా తీసుకుంటూ ఉంటే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే పని అంతా మనమే చేసుకోవాలన్నప్పుడు మన హెల్త్ కూడా మనమే చూసుకోవాలి కదా. అదొకటే నేను చెప్పేది ఏంటంటే. ఇంకొక విషయం ఏంటంటే, మీరు అమావాస్య వెళ్ళిన తర్వాత ఇవన్నీ చేయాలా చేయమని మాకు చెప్తున్నారా అని మీరు అనుకోవద్దు. నేను చేసుకుంటాను ఇలాగా అని అయితే చెప్తున్నాను, అదొకటే నేను చెప్పేది. ఇంకా ఈ ఫ్యాన్ ఇవి తీసుకొచ్చేసిన తర్వాత ఇంక మొత్తం మొత్తం డోర్స్ అన్నీ వేసేస్తాను అనమాట. గెళ్ళు అవన్నీ వేసేసిన తర్వాత ఇంక నాకు పెద్దగా బయటికి వెళ్ళే పని ఉండదు. ఇంకా వన్స్ లోపలికి వెళ్ళానంటే ఇంక మళ్ళీ ఎవరైనా పిలిస్తేనే బయటికి. ఇంక డోర్స్ అవి వేసేసి ఇంత పనిలో వాటర్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలండి. ఎందుకంటే మనం అటు ఇటు తిరుగుతూ ఉంటామా, ఇంట్లో ఉన్నప్పుడు వాటర్ ఎక్కువ తీసుకోవాలి. బయటికి వెళ్ళినప్పుడు సహజంగా ఏం చేస్తామంటే వాష్రూమ్స్కి వెళ్ళాల్సి వస్తుందని చెప్పేసి పెద్దగా వాటర్ తీసుకోము. ఎందుకంటే కొన్ని గొప్ప తాగేసి గమ్ముగా అయిపోతాము. ఈ సమ్మర్లో అలా అంతా చేస్తే ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఆ ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా వాటర్ అనేది ఎక్కువ తీసుకోవాలి. నాకు ఈ అలవాటు ఏం పెద్దగా లేదు వాటర్ తీసుకునేది, ఈ మధ్య మధ్య చేసుకున్నాను నేను. ఎందుకంటే ప్రాబ్లమ్స్ అలా ఉన్నాయి కాబట్టి వాటర్ ఎక్కువ తీసుకోవాలి కాబట్టి ఇంక నేను కూడా అలాగే తీసుకుంటున్నానండి. ఇంకా మ్యాక్సిమం పని అంతా అయిపోయింది. ఇంక ఇప్పుడు వాటర్ అది తాగేసిన తర్వాత కొంచెం పెరుగన్నం అయితే తింటాను. ఎందుకంటే నాకు ఇందాక చెప్పాను కదా కళ్ళు కూడా తిరిగాయని, భయమేసింది అసలు ఏమైందో అర్థం కాలేదు కొద్దిసేపు. అలా వాటర్ అది తాగేసి ఒక పది నిమిషాలు కూర్చుని తర్వాత మళ్ళీ అన్నీ సెట్ చేసుకొని కొంచెం పెరుగన్నం అయితే తిన్నాను. పెరుగన్నము నిన్న టిఫిన్కి ఏమి వేయలేదన్నమాట. మా వారిని బయట తినమన్నాను, ఇంక ఇవాళ వేద్దాంలే అనుకుంటూ ఉన్నా. సర్లే కడుపులో చల్లగా ఉంటుంది కదా ఇంకేం టిఫిన్ తెప్పించుకుంటాము అన్నట్టుగా పచ్చిమిరపకాయలు చట్నీ చేద్దామని చెప్పేసి వేయించి పెట్టున్నా. కాకపోతే కొన్నే ఉన్నాయి, ఆ ఉన్నాయి కాస్త అన్నంలో నంచేసుకున్నాము. ఇదిగోండి కొంచెం పెరుగన్నం అయితే కలుపుకునేసి తినేస్తున్నాను. ఇంకా తినిన తర్వాత స్నానం చేసి ఇంకా దేవుడి రూమ్లో అదంతా క్లీన్ చేయడానికి వెళ్తానన్నమాట. ఈలోపు వంట పని కూడా అయిపోవచ్చిందిలేండి. ఒక సైడు వంట అయితే ఏం షేర్ చేయట్లేదు, ఏం చేశాను ఏమి అనేది. ఇక్కడ పెరుగన్నం అయితే తింటున్నానా, ఎండలకి చల్లగా ఉంటుంది. ఇది తినిన తర్వాత నాకు కొంచెం రిలీఫ్గా అనిపించింది కూడా. ఎందుకంటే ఏంటో అది ఆ ఎండకి అలా అనిపించేసింది ఎక్కువసేపు బయట ఉండేసరికి. మరి ఎక్కువ పనులు అట్లా చేసేవాళ్ళు ఏం చేస్తారో ఏమో కానీ నా వల్ల అయితే అస్సలు అవ్వలేదండి. ఇంక పెరుగన్నం అది తినేసిన తర్వాత తలస్నానం అది చేసేసి ఇంకా అప్పుడు డీప్ క్లీన్ పెట్టుకుంటానమాట. నేను డీప్ క్లీన్ పెట్టుకుంటే ఇంకా పాప అట్లా ఎవరైనా ఉండి హెల్ప్ చేస్తే బాగుంటుంది. ఇంకా తను కూడా ఇప్పుడు లేదు కాబట్టి హాస్టల్కి వెళ్ళింది కాబట్టి ఫస్ట్ మొత్తం పటాలన్నీ తీసుకొచ్చి బయట హాల్లో బెడ్షీట్ వేసి కొత్తది ఉతికిన బెడ్షీట్ అన్నీ దాని మీద పెట్టేసి అప్పుడు డీప్ క్లీన్ చేస్తాను అనమాట. ఈలోపు నేను ఫ్రెష్ అయ్యి కూడా వచ్చేసాను. ఇదిగోండి మొత్తం తీసేస్తాను. తీసేసి ఈ టైల్స్ మొత్తం లైజాయిల్ కానీ, అంటే వాటర్ కొడితే బయటికి వెళ్ళవన్నమాట. లైజాయిలే వేస్తాను ఎక్కువసేపు. మొత్తం క్లాత్ వేసి నీట్గా తుడిచేసుకుంటాను. ఇంక ఇవన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే జాగ్రత్తగా నీట్గా ఉతికిన దుప్పటి పరుచుకొని దాని మీద అయితే పెట్టేసుకుంటాను. పెట్టేసుకున్న తర్వాత ఇంక ఇదంతా క్లీన్ చేస్తాను. ఇప్పుడు వైట్గానే ఉంది, నీట్గానే ఉంది, కానీ ఎలాగో తీస్తున్నాం కదా అనే ఫీలింగ్ అంతే, ఇంకేం లేదు. చేసే పనిలో ఇంకొక హాఫ్ అన్ అవర్ ఎక్కువ అవుతుంది అంతే. నీట్గానే ఉంటాయి మ్యాక్సిమం. ఎందుకంటే నేను ఎంత లేదన్నా మంత్లీ ఒకసారి అయితే ఈ విధంగా చేసుకుంటానండి. అందుకే నేను పటాలు కూడా తక్కువ మెయింటైన్ చేస్తాను, ఎక్కువ పెట్టుకోకుండా. ఇవే ఎక్కువ అంటారు నన్ను, ఇంకా తక్కువ మెయింటైన్ చేసేవాళ్ళు కూడా ఉంటారు, ఇవే ఎక్కువనైనా అంటుంటారు. ఇంకేం పెట్టదలుచుకోలేదు ఎక్స్ట్రా, ఇంతవరకు ఉన్నాయి అయితే చాలు అనుకుంటున్నాను. చూసారా, ఇంకా ఆల్రెడీ నీట్గానే ఉంది. ఇంక ఇప్పుడు ఇదంతా లైజాయిల్ వేసేసి ఇవన్నీ బయటికి సర్దేసి తుడిచేస్తాను అనమాట క్లాత్ తీసుకొనేసి. ఇదిగోండి ఇట్లా స్ప్రే చేసేసామంటే, అంటే కడ్డీలు అవి ఇవి వెలిగిస్తూ ఉంటాం కదా, వాటికి నుసేదన్నా పట్టిద్దేమో అనే ఒక్కటే దుమ్ము ఏమన్నా ఉంటుందేమో అని, లేకపోతే ఇంక వీటి మీద ఏముంటుందండి, పెద్దగా ఏమీ ఉండదు. అందులో వైట్ టైల్స్ కదా, నీట్గానే ఉంటాయి. మనం పటాలకు పెట్టిన పువ్వులు కూడా ఎప్పుడు ఎప్పుడు తీసేస్తాం కాబట్టి మనకేం పెద్దగా నీట్గా లేకుండా అట్లా ఏమీ ఉండదు. ఈ పేపర్ మాత్రం అతుక్కుపోయి రావట్లేదండి. నేను చేసిన మిస్టేక్ ఇదే, ఎంత తీయాలన్నా అది రావట్లేదు. ఇంక ఇప్పుడు అది ఎంత నానపెట్టినా అది రాదు. దానిపైన నేను ఎలాగో గ్లాస్ పెట్టేస్తాను కాబట్టి అదేమి నాకు పెద్ద ప్రాబ్లం కాదు. ఇట్లాగా క్లాత్ వేసి మొత్తం మూడు వైపులా నీట్గా తుడుచుకొని వచ్చేస్తాను. ఫస్ట్ తడి క్లాత్ పెట్టేసి తర్వాత పొడి పొడిగా ఉంటుంది కదా ఉతికిన క్లాత్, అది పెట్టి తుడిచేస్తాను అనమాట. ఇదిగోండి ఇలాగంతా తుడిచేసిన తర్వాత దీన్ని ఆరనిస్తాను, వెంటనే సర్దేయను, ఎందుకంటే పటాలు కూడా తుడవాలి కదా. వెళ్ళి దేవుడి సామాను చిన్న చిన్న విగ్రహాలు అవన్నీ కడిగేసుకొని వాటికి బొట్లు అవన్నీ పెట్టుకునేసిన తర్వాత పటాలు అవి కూడా క్లీన్ చేసి బొట్లు అవి పెట్టుకొని అవి కూడా ఆరిన తర్వాత సర్దుతాను అనమాట. కొంచెం టైం టేకింగే, అటు ఇటు నాకైతే మధ్యాహ్నం ఒంటి గంట అయిందండి ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి. కానీ వన్స్ చేసుకుంటే మళ్ళీ థర్టీ డేస్ వరకు చాలా బాగుంటుంది కదా, అందుకోసం అనేసి చిన్నదైనా మనం నీట్గా అలంకారం చేసుకుంటే బాగుంటుంది కదా, అదొకటే నేను చెప్పేది. ఇంక ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత నాకు వంట పని అవన్నీ ఇట్లాంటివి ఏమైనా పెట్టుకునేటప్పుడు అవన్నీ పొద్దున్నే చేసేసుకుంటాను. అవన్నీ చేసేసుకుంటే టెన్షన్ ఉండదు. ఇంక ఇక్కడ ఇదిగోండి మొత్తం కడిగేసాను అనమాట అన్నీ. ఇప్పుడు వీటిని మళ్ళీ నీట్గా క్లాత్ పెట్టి తుడిచేసి వీటికి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి మళ్ళీ ఆరబెట్టేసుకోవాలి.
ఇవి ఆరేలోపు రూమ్ కూడా ఆరిపోతుంది. ఇవి ఆరేలోపు నేను మళ్ళీ పటాలకి బొట్లు అవి కూడా పెట్టేసి సర్దేసుకుంటాను. తొందరగా పని అయిపోతుంది. నేను ఇంకా దీపారాధన అంటే ఇప్పుడేం చేయలేదండి, ఎందుకంటే నాకు మధ్యాహ్నం ఒంటి గంట అయింది ఇదంతా అయ్యేసరికి. ఆ టైంలో దీపారాధన చేయం కదా. ఇంకా సాయంకాలం మామూలుగా చిన్న దీపం వెలిగించేసుకొని ఇంట్లో అంతా దీ ధూపం వేసుకునేసి నీట్గా పసుపు నీళ్ళు అవి చల్లుకుంటాను. ఇంకా మామూలుగా ఇదివరకు కూడా నేను చెప్పాను కదా, దిష్టిలు అవి కూడా తీసుకుంటామండి పెద్ద మగవాళ్ళకి పిల్లలకి అవన్నీ కూడా తీస్తాను. ఇట్లాంటివి చిన్న చిన్నవన్నీ నేను పాటిస్తాను. మంచిది మనకే అన్నప్పుడు చేయడంలో తప్పులేదు కదా. ఏదో నాకు తెలిసినంత వరకు ఇట్లాగ నీట్గా అయితే అలంకారం చేసుకున్నాను. మన చెట్లకు పూసిన పువ్వులన్నీ కూడా కోసుకొచ్చానండి, చాలా బాగున్నాయి. ఇది ఈ మధ్య నాటాను నేను, భలే బాగుంది కలర్ కూడా, మంచి రెడ్. ఇంకా నా దగ్గర ఉన్న మల్లె పువ్వులు కూడా మూడు నాలుగు రకాల మల్లెపూలు ఉన్నాయి. అవన్నీ ఏం చేస్తున్నాయి, నాలుగైదు పూలు నాలుగైదు పూలుగా పూసాయి అన్నమాట. సరే అన్ని పువ్వులు కలిపి ఒక్క పువ్వు అయినా సువాసన వచ్చేది పెట్టాలి అనుకుంటాను కాబట్టి కొన్ని పువ్వులను అయితే ఇంకా మన చెట్లలో ఉన్న వరకు అన్నీ కోసుకొచ్చేసి ఇప్పుడైతే ఏం పెట్టలేదు, ఎందుకంటే మిట్ట మధ్యాహ్నం అయిపోయింది కదా, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా సాయంకాలం పెట్టేసి చిన్న దీపం అయితే వెలిగించేసుకుంటాను. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ని ఇంకా మీ ముందుకు తీసుకొచ్చి షేర్ చేస్తాను. నా దగ్గర ఉన్న ఇన్ని మల్లెపూల వెరైటీలు ఇవన్నీ పెద్దవి మరి ఇన్ని పూలు పూసాయి అనుకోండి, నిండుగా పటాలకు అలంకారం చేసుకోవచ్చు. ఇవాళకి ఇదేనండి వీడియో, ఉంటానండి.